కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలం సిరిసేడు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విధులు నిర్వహిస్తూ ఇటీవల బదిలీపై వెళ్లిన నలుగురు ఉపాధ్యాయులను సోమవారం విద్యార్థులు, ఉపాధ్యాయులు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు జగదీశ్వర్ అధ్యక్షతన అంకితభావంతో విద్యాబుద్ధులు నేర్పి బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయులకు పూలమాలలు వేసి శాల్వతో సన్మానించారు. బదిలీ అయిన ఉపాధ్యాయులలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారి విడుపు శ్రీనివాస్, ప్రణీతాదేవి, సంతోష్ కుమార్, శంకర్లు ఉన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులు చేసే అల్లర్లను ఓపికగా భరిస్తూ విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులను తమ జీవితాంతం గుర్తుపెట్టుకుంటామని విద్యార్థులు తెలిపారు.
సార్ కూడా మంచిగా క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసేవారు, అన్నిట్లో హెల్ప్ చేసేవారు. తర్వాత మ్యాథ్స్ టీచర్ మ్యాథ్స్ టీచర్ అయితే మ్యాథ్స్ బాగా చెప్తుంది, చాలా అర్థమవుతుంది టీచర్ చెప్తే. అలాగే టీచర్స్ వెళ్ళిపోవడం చాలా బాధాకరం, బట్ ఇక తప్పదు.
సేవెలారా మాపై ప్రేమ లేదా, మళ్ళీ రాలేరా మమ్ముల మర్చిపోతారా, మళ్ళీ రాలేరా మమ్ముల మర్చిపోతారా.
శ్రమతో కూడిన పాఠం నేర్పిన గురువులు మీకు వందనం. శ్రమతో కూడిన పాఠం నేర్పిన గురువులు మీకు వందనం.
నింగి నెల కలిసే వేళ రారా మాపై ప్రేమ లేదా, మళ్ళీ రాలేరా మమ్ముల మర్చిపోతారా, మళ్ళీ రాలేరా మమ్ముల మర్చిపోతారా.
వచ్చుడితోటి ఒక మాట చెప్పడం జరిగింది, మార్పు రావాలి అనే పదంతో ఇవాళ తెలంగాణ మార్పు వచ్చేసింది. కాబట్టి ఇక్కడ కూడా మార్పు అనేది వచ్చేసింది. ఆ మార్పును అందరం స్వీకరించాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక కొత్త చోటుకి వెళ్ళిన, అట్లనే ఇక్కడ కొత్త వాళ్ళు వచ్చేసింది. సో దాన్ని ఆహ్వానిస్తారని ఆశిస్తూ కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి స్థాయి లోపల ఈ పాఠశాల అభివృద్ధికి మా యొక్క మేము ఏ రకంగానైతే కృషి చేశామో వాటిని కంటిన్యూ చేస్తూ మీరు ఇంకా విభిన్న శైలి లోపల కొత్త పద్ధతులను ఇక్కడ ఇన్నోవేటివ్గా చేస్తారని ఆశిస్తూ, మరి ఈ యొక్క కార్యక్రమం లోపల చాలా విషయాల లోపల నాకు ముందుగా ఎస్ఎంసి చైర్మన్ల గురించి మాట్లాడుకున్నట్టయితే గతం లోపల మహిపాల్ గారు కనీసం ఒక మాటగా పేరు చెప్పుకునే ప్రయత్నం అనేది చేద్దాము. అందుకనే కొంత టైం ఉన్నట్టయితే చాలా వివరంగా వెళ్ళేవాడిని. గతంలో పనిచేసినటువంటి మహిపాల్ గారికి, మరి అదేవిధంగా ప్రస్తుతం దుర్గయ్య గారు వారు ఏ సందర్భంలో మరి బిజీగా ఉండడం రాలేకపోయారు.